ఇప్పటి నుంచి అన్నా కనీసం వారానికి 2 సార్లు గుడికి వెళ్ళి అట్లా దేవుణ్ణి కల్లారా చూసుకొని దండం పెట్టుకొని రావాలనుకుంటున్నాం. ఎంతవరకు జరుగుతుందో చూడాలి. కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ మీలో ఎంతమందికి తెలుసు? మా ఇంటి బ్యాక్ సైడే ఉంటుంది, చాలా దగ్గర. కానీ మాకు వెళ్ళడానికి అంత బద్ధకం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు దేవుణ్ణి చూడడానికి. ఈ రోజు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో ఎల్లమ్మ ఫోటో ఉంది, కాకపోతే అందులో అమ్మవారు పడ్డ కష్టాలన్నీ ఉన్నాయన్నమాట. చాలా మంది ఏమన్నారంటే అది మంచిది కాదు, అమ్మవారు సింగిల్ గా ఉన్న ఫోటోలు కూడా ఉంటాయి కదా, అవి పెట్టుకోండి అని చెప్పారు. ఇంకా మన దర్వేష్పురం పోయినాం కదా, అక్కడ అమ్మవారు సింగిల్ గా ఉన్న ఫోటోని అయితే తెచ్చుకున్నా. ఇంకా ఇంట్లో అమ్మవారి పటానికి పూజ చేసుకుని టెంపుల్లో పెట్టి రావడానికి అయితే వెళ్ళినాం అనమాట. చాలా బాధ అనిపించింది అమ్మవారిని అక్కడ పెట్టేసి వస్తుంటే. తప్పైతే నన్ను క్షమించి తల్లి, తెలియక చేస్తే ఏమన్నా అని చెప్పి దండం పెట్టుకున్నా. ఇంకా ఆ రోజు హ్యాపీ విషయం ఏంటంటే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కనిపించారు. ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకు. మంచిగా మాట్లాడిరు అందరు నాతో. కొద్దిసేపు టెంపుల్లో ఉండి ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చే దారిలో వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది. ఇంట్లో కూరగాయలు కూడా అన్నీ అయిపోయినాయి. కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ అయిపోయినాం అన్నమాట. ఈ రోజు వీడియో ఎట్లా అనిపించింది మీకు? నిజంగా అట్లాంటి నమ్మకాలు ఉంటాయా ఉండవా?